Welcome to DNB news. Adoni న్యాయవాదులు విధులకు దూరం. న్యాయవాదులపై జరుగుతున్న దాడులను ప్రభుత్వం తక్షణమే అరికట్టాలని ఆదోని బార్ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీరాములు అన్నారు. బెంగళూరు సీనియర్ న్యాయవాదిపై దుండగులు ఆఫీసులకు చొరబడి దాడి చేయడం బాధాకరమన్నారు. న్యాయవాదులపై జరుగుతున్న దాడులకు నిరసనగా సోమవారం న్యాయవాదులు విధులు బహిష్కరించడం జరిగిందన్నారు. న్యాయవాదులకు రక్షణ చట్టం తీసుకురావాలని సబ్ కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు.
ఈరోజు ఆదోని బార్ అసోసియేషన్ సర్వసభ్య సమావేశం జరిగింది. దానికి ముఖ్య కారణము, న్యాయవాదులుగా మేము మా వృత్తిలో భాగంగా క్లయింట్స్ మాకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మేము కోర్టులో వారి కేసులు వాదిస్తూ ఉంటాము. ఎప్పుడు కానీ దానికి పర్సనల్గా మాకేం ఉండదు. అదేవిధంగా మాకున్న ఆపోజిట్ అడ్వకేట్ కూడా ఆయన చెప్పినటువంటి క్లయింట్ యొక్క ఇన్స్ట్రక్షన్స్ మీద ఆయన కోర్టులో కేసును వాదిస్తూ ఉంటాడు. దాని మీద ఏదైనా రిజల్ట్ వస్తుంది, సాక్ష్యాలు తర్వాత ఎవిడెన్స్ మీద. అంతే. దాని ప్రభావము న్యాయవాదుల మీద పర్సనల్గా ఈ కక్షిదారులు మనసులో పెట్టుకొని వారి మీద దాడి చేయడం అనేది ఇది చాలా హేయమైన చర్య అని నేను పత్రికాముఖంగా, అదేవిధంగా మీ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
జనరల్ బాడీ మీటింగ్లో బెంగళూరులో ఒక అడ్వకేట్ మీద, సీనియర్ అడ్వకేట్ మీద, ఆయన బార్ కౌన్సిల్ మెంబరు, అలాగే ఆయన ఆ చేంబర్లో కూర్చొని ఉండగా కొందరు ఆయన తెలియని వ్యక్తులు ఇద్దరు వచ్చి ఆయన మీద దాడి చేయడం జరిగింది. ఆ కేసుకు వాళ్ళకి ఎలాంటి సంబంధం లేదు ఆయనకు. కానీ ఎప్పుడో జరిగిన కేసును దృష్టిలో పెట్టుకొని ఆయన ఉన్న చేంబర్కి వచ్చేసి ఆయన మీద దాడి చేసి ఇనుప రాడ్డుతో గాయపరిచి తీవ్రంగా చేసిన వ్యక్తులను మేము అసోసియేషన్ తరఫున ఆ యాక్ట్ని ఖండిస్తూ వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని రెజల్యూషన్ పాస్ చేస్తూ ఈరోజు సబ్ కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం కూడా జరిగింది. అలాగే మహారాష్ట్రలో ఒక మహిళా న్యాయవాది మీద ఆ ఊర్లో కొన్ని సమస్యల మీద ఆమె పోరాడుతుంటే ఆ ఊరు సర్పంచ్ ఆమెను పొలం దూరంగా తీసుకెళ్ళేసి ఆమె మీద దాడి చేశారు, ఆమె గాయపరిచినారు. కాబట్టి ఆ చర్య మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎవరైతే దాడి చేసినారో వాళ్ళ మీద కఠినంగా శిక్షించి వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి.